అక్కడ పోలింగ్ బూత్లు అందరూ పైసలు వంచారు తప్ప ఆశా కార్యకర్తలు పైసలు వంచలే. ఆశా కార్యకర్తలు పైసలు ఎందుకు వంచలేదంటే
వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత. పోరాడదాం 5 లక్షల ఇన్సూరెన్స్ ఇచ్చేంత వరకు, పోరాడదాం 5 లక్షల ఇన్సూరెన్స్ ఇచ్చేంత వరకు, పోరాడదాం మట్టి ఖర్చులు 50,000 ఇచ్చేంత వరకు, పోరాడదాం మట్టి ఖర్చులు 50,000 ఇచ్చేంత వరకు. పారితోషకం మాకద్దు, పారితోషకం మాకద్దు, పారితోషకం మాకద్దు, పారితోషకం మాక.
రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు కరీంనగర్ కలెక్టరేట్ ముందు కరీంనగర్ జిల్లాలోని ఆశా వర్కర్లు అందరూ కదలి వచ్చి ఇక్కడ ధర్నా చేయడం జరుగుతూ ఉన్నది. ఒక కరీంనగర్ జిల్లాలోనే కాదు, ప్రతి జిల్లాలో కూడా కలెక్టరేట్ల ముందు మా ఆశా వర్కర్లు ధర్నాలు చేయడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే మేము 19 సంవత్సరాల నుండి ఆశా వర్కర్గా పనిచేస్తున్నాము. అప్పుడు లేని ఎగ్జామ్స్ ఇప్పుడు కొత్తగా ఎగ్జామ్స్ పెడుతున్నారు. ఎగ్జామ్స్లో క్వాలిఫై కాని వాళ్ళను ఇంటి వద్దకు పంపిస్తామనే ఉద్దేశం కొద్ది చేస్తూ పెడతా ఉన్నారు ఎగ్జామ్స్. అందరూ రాయాలనేసి కూడా చెప్పడం లేదు. ఈ ఎగ్జామ్లో చాలా మర్మములు ఉన్నాయి. ఎందుకంటే ఎగ్జామ్ రాయండి, మీకు 5,000 ఇస్తాము, రాయని వాళ్ళు రాయకుండా ఉండండి, ఇష్టం లేని వాళ్ళు, ఇష్టం ఉన్న వాళ్ళు రాయండి, రాసిన వాళ్ళకి 5,000 ఇస్తామని చెప్పేసి 5,000 ఇచ్చి ఆశా వర్కర్లను ఇంటికాడ కూర్చుండే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తా ఉన్నది. కాబట్టి మేము దానికి అంగీకరించడం లేదు, మేము దాన్ని తిరగబడుతున్నాము. మేము దానిపైన మేము అసలు ఎగ్జామ్ రాసే ప్రసక్తే లేదు. మేము దేనికైనా కూడా సిద్ధమై కూడా ఎగ్జామ్ రాయడం అని చెప్పేసి ఇవాళ ధర్నా దిగడం జరిగింది. అట్లాగే అది కాకుండా ఇంకా కరీంనగర్ జిల్లాలో ఎక్కడ ఏ జిల్లాలో లేని విధంగా బీసీసీ సర్వే కూడా చేయాలని చెప్పేసి మాకు కనీసము మెటీరియల్ కూడా ఇవ్వకుండా దానికి ఇంత పనిని బట్టి పారితోషికం మాకు ఫిక్స్డ్ వేతనం లేదు, ఇంత పారితోషికం రూపాయి కూడా లేకుండా మమ్మల్ని సర్వే చేయాలని చెప్పి అధికారులు మా పైన ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు. మీ ఇష్టం ఉంటే చేయండి, లేదంటే మీరు పక్కా జరగండి, వేరే ఆశాలను పెట్టుకుంటామని చెప్పేసి బెదిరిస్తూ ఉన్నారు. ఆ బీసీ సర్వేను కూడా రద్దు చేయాలని మేము అధికారులను ఎందుకంటే డిమాండ్ చేస్తూ ఉన్నాము, మేము చెయ్యమని చెప్పేసి. అట్లాగే ప్రతి నెల 2 తారీఖు పడే పారితోషికాలు ఇప్పుడు 13 తారీఖు వచ్చినా కూడా ఇంతవరకు మాకు పారితోషికాలు రాలేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుండి కూడా మాకు 3 నెలలు అసలు 3 నెలలు మస్తు సతాయించారు. 3 నెలలకు మీరు ధర్నాలు పెడితే అప్పుడు 15 తారీఖు 10 తారీఖు ఇట్లా వేస్తూ ఉన్నారు. మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. మా ఆశాలు ఆర్థికంగా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి 2 తారీఖే మాకు ఈ ప్రభుత్వం కూడా పారితోషికాలు వేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మొత్తము 24 డిమాండ్ల పైన మేము ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆశాలం ధర్నా చేస్తూ ఉన్నాము. మా డిమాండ్స్ అన్నిటికీ ప్రభుత్వము సహకరిస్తే మా సమస్యలను పరిష్కరిస్తే సరే, లేదంటే మేము నిరవధిక సమ్మెకు వెళ్ళడానికైనా కూడా ఈ కరీంనగర్ జిల్లాలోని ఆశాలందరం సిద్ధంగా ఉన్నామని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. నా పేరు మారెల శ్రీలత, ఆశా యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆశా కార్యకర్తలు కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్లకు ఎగ్జామ్ పెట్టి గుర్తింపిస్తామని ఎగ్జామ్ పెట్టే విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఈ ఎగ్జామ్ రద్దు చేయాలని టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు గొడవ చేసినాం, రద్దు చేసుకున్నాము. మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మళ్ళీ ఎగ్జామ్ పెడతా ఉంది. వీళ్ళు 30 సంవత్సరాలు మైదాన ప్రాంతాలలో పనిచేస్తూ ఉన్నారు. రూరల్లో 19 సంవత్సరాలుగా పనిచేస్తున్న ఆశా కార్యకర్తలు గ్రామీణ ప్రాంతాల్లో బీపీ, షుగరు, థైరాయిడ్, కరోనా ఏ సమాజంలో ఎలాంటి విపత్కరమైన అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు వీళ్ళు దగ్గరుండి పనిచేసిన స్కిల్డ్ వర్కర్లు. నేషనల్ హెల్త్ ఆరోగ్య సంస్థనే వీళ్ళను గ్లోబల్ లీడర్గా గుర్తించింది. అటువంటి వాళ్ళను కార్మికులుగా గుర్తించకుండా మళ్ళా 33 సంవత్సరాలు పనిచేసిన వాళ్ళకు కొత్తగా ఎగ్జామ్ పెట్టడం ఇది ఎలాంటి కరెక్టు? ఈ ఎగ్జామ్ పెట్టడం వల్ల వారికి ఏమైనా వెయిటేజ్ ఇచ్చి ఏఎన్ఎంలుగా ప్రమోషన్లు ఇస్తే అది పద్ధతి. వాళ్ళకి ఏఎన్ఎం ప్రమోషన్ ఉండదు, వాళ్ళకు కరైన బెనిఫిట్స్ ఉండవు, ఈఎస్ఐ ఉండదు, పిఎఫ్ ఉండదు. కొత్తగా ఎగ్జామ్ డ్యూటీ పెట్టడం అనేది కరెక్ట్ కాదు. వెంటనే ఎగ్జామ్ డ్యూటీని ఏదైతే ఉందో అది మొత్తం రద్దు చేయాల్సిన అవసరం కూడా ఉంది. అట్లాగే కొత్తగా వచ్చిన కమిషనర్ గారు కొత్త కొత్త రిఫార్మ్స్ తీసుకొస్తా ఉన్నాడు. ఈ ఎగ్జామ్స్ పెట్టడం కానీ, ఈ బీసీజీ సర్వే పెట్టడం కానీ, లేకపోతే ఈ మొన్న ఇక్కడ అదే కరీంనగర్లో కూడా హెచ్బి టెస్టులు కూడా పెట్టిన టెస్టులు అన్ని కొత్త కొత్త సంస్కరణలు తీసుకొచ్చి ఆశా కార్యకర్తలకు ఉరిగోస పెట్టే విధంగా తీసుకొస్తా ఉన్నాడు. కాబట్టి కమిషనర్ గారు కూడా ఈ రిఫార్మ్స్ని వెంటనే తీసుకోవాలి, లేకపోతే ప్రభుత్వానికి కూడా తీవ్రమైన నష్టం జరుగుతుంది. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించాలి. ఎన్నికల డ్యూటీలో వేసినప్పుడు కూడా వీళ్ళకి జీతాలు ఇవ్వలేదు, అవి ఇవ్వాల్సిన అవసరం ఉంది. మినిమం మీరు ఎన్నికలకు ముందు 18,000 కనీస వేతనం, ఫిక్స్డ్ వేతనం ఇస్తామని హామీలు ఇచ్చారు. ఆ హామీని నెరవేర్చుకోవాల్సిన అవసరం కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది. అట్లాగే 2వ తారీఖు నాడు అందరికీ 1వ తారీఖు ఇస్తా ఉన్నాం గవర్నమెంట్ ఉద్యోగులకు, ఆశా కార్యకర్తలు 2వ తారీఖు ఇవ్వమంటున్నాం. మీరు 2వ తారీఖు కాకుండా 2 నెలలు 3 నెలలు వాయిదాలు పెట్టడం కరెక్ట్ కాదు. ఖచ్చితంగా 2వ తారీఖు జీతాలు వచ్చే విధంగా ఉండాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా.